గత సోషల్ మీడియాలో కొన్ని రోజులుగా వేరే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ అని ఆశిస్తున్నట్లు వస్తుంది నా దానిపైన.
ట్రోల్ చేస్తున్నారు. దానికోసం కొంతమంది మన పార్టీలో కూడా కొంతమంది అలిగేషన్ చేస్తున్నారు. దానిపైన మీ స్పందన సార్?
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుత మన ఎమ్మెల్యే వెంకయ్య గౌడ్ గారిని ఎప్పుడో అనౌన్స్ చేయడం జరిగింది. మా జిల్లా అధ్యక్షుడికి కానీ అదేవిధంగా పార్టీ యంత్రాంగానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆయన గెలుపుకు అందరూ కూడా కృషి చేసే విధంగా మాకు అందరు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపీగా గౌరవ ఇప్పుడు ప్రస్తుత ఎంపీ రెడ్డప్పన్న గారి కోసం కూడా అందరూ కష్టపడి చేస్తాము. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వీళ్ళు గెలుపు కృషి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఏమంటే మీరందరూ కూడా ఎంతో కష్టపడి మీ జీవితాల్లో ఎంతో మీ పిల్లల్ని కానీ లేకపోతే మీ భర్తలు కానీ మీ కుటుంబాలని ఎంతో కష్టపడి ఈరోజు మీ కుటుంబాలు అన్నీ కూడా పైకి వచ్చే విధంగా మీరు కష్టపడతా ఉన్నారు. మీకు మంచి ఏది చెడ్డేది, మీకన్నా మీకు ఇక్కడ ఉండే మహిళల కన్నా మంచి ఏది చెడ్డేది ఎవరు కూడా మీకన్నా మంచిగా తెలియదు. మంచితనం అంటే ఒకరిని మోసం చేయకుండా చెప్పిన మాట పైన నిలబడే వ్యక్తి మన జగనన్న. మీరు ఒకటే ఆలోచించుకోండి, ఇప్పుడు 4.5 సంవత్సరం జగనన్న పాలన వచ్చింది. అంతకుముందు 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు పాలన ఉండింది. మన పక్కన నియోజకవర్గంలోనే ఆయన గెలిచి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాడు. ఎన్ని ఇల్లులు ఇచ్చినారు పలమనేరులో? ఆయన చెప్పిన హామీలు ఏమైనాయి?
100 ఇల్లులు కూడా పలమనేరులో ఈయన పరిస్థితి పోయిన ప్రభుత్వంలో. ఈ రోజు ఒక్క పలమనేరు టౌన్ లో ఈరోజు తెలుగుదేశం నాయకులు వస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తాడా, దానికి రెండింతలు వేసుకోండి, లేకపోతే ఇది ఇస్తాడా, దాన్ని ఇంత ఇస్తాను అంత ఇస్తానని చెప్తారు. మళ్ళీ 2014 పరిస్థితి రాకుండా మీరందరూ కూడా హుషారుగా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. జగనన్న లేడంటే మన పథకాలన్నీ కూడా ఆగిపోతాయనేది సత్యము, మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను. జగనన్న లేడంటే సచివాలయాలు అన్ని కూడా మూసేస్తారు, వాలంటీర్లు తీసేస్తారు, మళ్ళీ జన్మభూమి కమిటీలు ఆ సచివాలయాల్లో కూర్చుంటారు, ప్రజల్ని పీడిస్తారని చెప్పి కూడా మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఈ రోజు జరిగే నాడు నేడు స్కూలు రెనోవేషన్ కానీ, ఈ రోజు బ్రహ్మాండంగా చెప్పే చదువులు కానీ, ఇవన్నీ కూడా ఇబ్బందులు అయ్యే ప్రమాదం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తాను. ఈ 5 ఏళ్ళలో జగన్ వచ్చినాక మీరందరూ కూడా ఆలోచించుకోండి, చెప్పిన మాట ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఖచ్చితంగా అమలు పరిచినాడు. జగన్ అన్న చెప్పినటువన్నీ కూడా ఈ రోజు అమలు పరిచినారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోండి. వచ్చే 5 సంవత్సరాలు రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఆలోచించుకోండి, మంచి జరగాలంటే మనకు మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈ రోజు మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు హంద్రీనీవాకు నీళ్లు వచ్చే విధంగా ఆయన సొంత నియోజకవర్గం నుంచి ఈరోజు హంద్రీనీవా కాలువకు గాలేరు నగరి నుంచి హంద్రీనీవాకు నీళ్లు వచ్చే విధంగా చేసినారు. చంద్రబాబు చేయలేని పని ఈరోజు కుప్పంకు కాలువ పూర్తి చేసి నీళ్లు తీసుకుపోయే పరిస్థితి మన జగనన్న చేస్తా ఉన్నారు. నీళ్లు పుష్కలంగా వచ్చే విధంగా గాలేరు నగరి నుంచి పంపింగ్ ద్వారా తీసుకొచ్చి హంద్రీనీవా తీసుకొచ్చి మనకు చిత్తూరు జిల్లాలో పూర్తిగా నీళ్లు వచ్చే విధంగా రాబో రోజుల్లో జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా మంచి కార్యక్రమాలు జరగాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీరు నిశ్చింతగా ఉండాలంటే మనకు జగనన్న ప్రభుత్వం రావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మైనార్టీ మహిళలు ఉన్నారు, మన హిందువులు ఉన్నారు, అందరూ క్రిస్టియన్ మహిళలు అందరూ కూడా ఉన్నారు. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, మనకు పక్కింటోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ చిన్న మంచి పని చేసినా మన మనసులో పెట్టుకుంటాం. ఒక పూట అన్నం పెడితే కూడా అరే వీళ్ళు అన్నం పెట్టినారు, వీళ్ళు మంచోళ్ళు అనుకుంటాము. ఇంత మంచి చేసిన జగనన్నకి మీరు ఖచ్చితంగా మీ మనసులో స్థానం ఇవ్వాలా. మీరు మీ ప్రార్థనలో కానీ, మీ దువాలో కానీ, మీరు చేసే పూజల్లో ఆయనకు స్థానం ఇవ్వాలా. మీ ఆశీస్సులు జగనన్నకు ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకా కూడా మన నియోజకవర్గ పరిస్థితికి వస్తే రెడ్డప్పన్న చెప్పినారు, మన ఎమ్మెల్యే చిన్న కుటుంబం నుంచి కష్టపడి ఈరోజు పైకి వచ్చి ఒక స్థానానికి వచ్చినారు. మీ అందరి ఆశీస్సులతో ఎంతో కష్టపడి పైకి వచ్చినాడు. ఒక మనిషి విలువ అంటే ఏదో ఆయనకు తెలుసు. ఖచ్చితంగా మీ అందరి ఇళ్ళకు కూడా ఎమ్మెల్యేనే గర్వంగా చెప్తాను, ప్రతి ఇంటికి కూడా నేను 2 సార్లు పోయినానని. మీరు ఆలోచించుకోండి, ఎంతో మంది పలమనేరుకు ఎమ్మెల్యేలు ఉన్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మీకేం పని కావాలమ్మా, మీకేం పని చేయాలని చెప్పి ఒక వెంకటేగౌడ్ తప్పితే నియోజకవర్గం అంతా 3-4 సార్లు తిరిగిన వ్యక్తి ఎవరైనా ఉండారా అని చెప్పి కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో ఒక యువకుడిని మీరు ఎమ్మెల్యే చేసినారు. మీరు జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు మన వెంకటేగౌడ్ గారిని, అదేవిధంగా మన రెడ్డప్ప గారిని ఎంపీ మన అందరూ కూడా మీ అందరి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీ అందరి ప్రార్థనలో మీ అందరి దీవెనలో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరీ కూడా ఇంకొకసారి చెప్తా ఉన్నాను, పథకాలు మనకు ఉండాలంటే ఖచ్చితంగా మన జగనన్న ఉండాలి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పొద్దున్న నుంచి కూడా అన్ని పనులు పక్కన పెట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మహిళలు, నాయకులు అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం. కంపెనీల దగ్గర పోవాలి, ఇచ్చేది ప్రభుత్వ డబ్బు. మన చెప్పులు అరిగేటట్టు వాళ్ళు తిప్పించి తిప్పించి జనాల్ని హింసించి అయినా కూడా పథకాలు లేని పరిస్థితి. పెన్షన్ ఉండే వాళ్ళ ఇంట్లోనే 3-4 పెన్షన్లు. ఇదే విధంగా మొత్తము ప్రజల్ని హింసించినారు పోయిన ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ పేర్లలో. మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. కానీ ఈ రోజు ఏంది పరిస్థితి? మనకు వాలంటీర్లు వచ్చినారు, సచివాలయం వచ్చింది, ఇంటింటికి ఈ రోజు మనకు అర్హత ఉంటే ఎవరు రికమెండేషన్ కూడా అవసరం లేదు. ఇది వరకు ఒక పెన్షన్ కావాలన్నా రికమెండేషన్ పోవాలి, ఒక పని కావాలంటే మండల ఆఫీస్ చుట్టూ తిరుక్కోవాలా. ఈ రోజు ఇన్ని కూడా ప్రభుత్వాన్ని కూడా అంతా కూడా పేద ప్రజల దగ్గరికి తీసుకొచ్చినారు. ఎమ్మెల్యే గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు హామీలు చూడండి, బంగారు రుణాలు మాఫీ చేస్తా అన్నారు. ఇక్కడ అందరూ కూడా డ్వాక్రాలో సభ్యులు, మీరు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చంద్రబాబు నాయుడు చెప్పినారు. అదేవిధంగా రకరకాలు హామీలు అన్నీ కూడా ఇచ్చినారు. బంగారు రుణాలు అన్నీ కూడా మీకు ఒకే రోజులో తోసేస్తానని చెప్పి చెప్పినారు. రైతు రుణమాఫీ అన్నారు. ఎక్కడన్నా ఒకరికి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని మీరే ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాను. అదే మన జగనన్న చెప్పినారు, మన మేనిఫెస్టో ప్రతి ప్రభుత్వ ఆఫీస్లో కూడా జగనన్న ఏం హామీలు ఇచ్చినారో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎవరికి ఏం పథకాలు వస్తున్నాయో సచివాలయంలో బోర్డు పెట్టినారు. ఎవరు రికమెండేషన్ అవసరం లేదు, ఏ కులం చూడటం లేదు, ఏ పార్టీ చూడటం లేదు, మతం చూడటం లేదు. ఎవరికైనా కానీ అర్హత ఉంటే ఈరోజు అన్ని పథకాలు కూడా మీ ఇళ్ళకి వస్తా ఉన్నాయి. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, చిన్న బిడ్డలకు ఓట్లున్నాయా? ఏ చిన్న బిడ్డకు కూడా ఓట్లు లేవు. మరి మీ స్కూల్స్ జగనన్న లేనప్పుడు ఏ విధంగా మీ స్కూల్స్ ఉన్నాయి, ఏ విధంగా పిల్లల యూనిఫామ్ ఉనింది, ఏ విధంగా వాళ్ళకు భోజనం పెడతా ఉన్నారు, ఏ విధంగా మన ఊర్లో హాస్పిటల్ పరిస్థితి ఉండింది, ఈ రోజు ఏ విధంగా మీకు పనులు జరుగుతున్నాయో మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ అందరూ వస్తారు, మాలాంటి నాయకులు వస్తారు, అందరూ కూడా చెప్తారు, కానీ మంచి చెడు ఏదనేది మీరే గ్రహించాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా తెలియజేస్తాను. ఈరోజు ఇంటింటికి
పక్కనే మా ఊరే, ఆయన చిన్నప్పటి నుంచి తెలుసు, వాళ్ళ నాయనగారు మాకు తెలుసు. దౌర్జన్యాలకు దహనకాండలకు మారు పేరు. ప్రతి పనిలోన చిచ్చు పెట్టి ఒకరొకరికి కొట్లాడి పెట్టే తత్వం కలిగిన కుటుంబం అమర్నాథరెడ్డి గారి కుటుంబం. ఇప్పుడే మన బోస్ గారు చెప్పారు, గెలిచిన తర్వాత ఆయన ఎప్పుడూ సైకిల్ గుర్తు పైన గెలిచి మంత్రి ఎప్పుడు కాల. మా గుర్తు జగనన్న గుర్తు, ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి పోయి ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ మినిస్టర్ అయిన తర్వాత వీకోటకు వెళితే ఒక ఎస్సీ అబ్బాయి ఏమన్నా మేమంతా ఓట్లేసి గెలిపిస్తామంటే ఆయన అన్న మాటలేం తెలిసినా, రే మీరు గ్రామ సింహాలంటే మీరు కుక్కలు రా, కుక్కలు మా వెనకంటే వస్తుంటాయి కానీ మీకెక్కడిదా అధికారం, మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఏమిటన్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి, చిన్నప్పటి నుండి నేను తెలుసు ఆ ఊర్లో ఆ రోజు వాళ్ళపైన కంటెస్ట్ అదే కారణం. ఆ గ్రామంలో ఉండే ఎస్సీ సందరులు ఈ రోజు కూడా బాధ పెడుతున్నారు. ఆ రోజుల్లో నాగయ్య సిద్ధగంటపల్లి నాగయ్య సర్పంచ్గా పెట్టి గెలిపించిన సత్తా నాకు ఆ రోజు కూడా వాళ్ళ ఊర్లో ఏజెంట్గా జగన్మోహన్ ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పడం లేదు. ఆయన నేను నిజమే మాట్లాడతాను, ఏమన్నా అయిపోని అని నిజమే. అందరు నిజాలు ఎందుకు రాయరు? ఇంకొక ఆమె ఇప్పుడు తయారైంది, మా పార్టీలో పుట్టి మా పార్టీలో పెరిగి వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ ఆమె వైఎస్ఆర్ షర్మిల అని చెప్పుకుంటా ఉంది. అదే నారా చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి చెప్పుకుంటుంది, ఆ కోడలు నారా అని చెప్పుకుంటుంది. మిగతా ఇందిరాగాంధీ కూడా గాంధీని ఎందుకు పెట్టుకునింది? ఆ మొగుడి పేరు గాంధీకి ఫిరోజ్ గాంధీ కాబట్టి గాంధీని పెట్టుకుంది. వాళ్ళ సర్నేమ్ అట్లే వస్తుంది. ఈమె వైఎస్ఆర్ పేరు ఆడబిడ్డ, ఇంట్లో పుట్టిన బిడ్డ ఎవరైనా ఇంట్లో అన్నకు తమ్ముడుకు నాయనకు మంచి పేరు తేవాలంటారు. కానీ ఈమె శత్రువుగా తయారైతే మీరందరూ ఓట్లేస్తారా? షర్మిల మాట వింటారా? కాంగ్రెస్కు ద్రోహం చేసింది వాళ్ళు కదా, చంద్రబాబు నాయుడు కుట్రదారులు కదా. అలాంటి వాళ్ళ దగ్గర ఈ షర్మిల జరిగిందంటే షర్మిల వాళ్ళ భర్త పేరు పెట్టుకోమని చెప్పు, ఇంకోటి పేరు పెట్టుకోమని చెప్పండి. వైఎస్ పేరు పెట్టుకుంటే పాపం చెప్పుకుంటున్నాము కూడా. మీరు ఎవరినో వచ్చి ఎదిరించి అడగండి, ఆ మొగుడి పేరు పెట్టుకోమని సర్నేము, ఈ ఇంటి పేరు పెట్టుకున్న తర్వాత ఆడబిడ్డలు ఎవరైనా ఆస్తిని ఎక్కువ కోరుకుంటారు, అది సహజం. ఏ మా నాయన ఆస్తి మా తాత మాకు కూడా కావాలంటారు. కానీ ఈమె ఏమడుగుతా ఉంది? బాగా అడుగుతా ఉంది రాజకీయంగా. రాజకీయంగా ఈ ముఖ్యమంత్రి అయితే ఆమె కూడా ముఖ్యమంత్రి కావాలా? నువ్వు పార్టీ పెట్టి గెలుచుకొస్తుంటాము. జగనన్న పెట్టిన పార్టీ ఇది, జగనన్న సొంత పార్టీ. అతను పిచ్చి పెట్టుకుని ఎవరి దగ్గరికి పోలా. ఇంతమంది రాజకీయ నాయకులందరూ జగన్మోహన్ పాఠాలు నేర్చుకోవాలి. సొంతంగా పార్టీ పెట్టుకుని సొంతంగా గెలిచి సొంతంగా మినిస్టర్ చేసుకునేసి సొంతంగా పరిపాలన చేసి, ఆడవాళ్ళే నాకు ఆరాధ్య దైవం, మహిళలే నా కన్నతల్లులు, మహిళా మనులందరికీ సహాయం చేయాలి, ప్రతి మహిళ బాగుపడాలి, ప్రతి మహిళ నాయకురాలు కావాలి. 50% ఉద్యోగాలు మీకు ఇచ్చినాడు. ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే మెజారిటీతో ఉంటున్నాడు.
ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ జిల్లాలు 3-4 జిల్లాలు రాయలసీమ ఆయన తీసుకుంటే సర్కారు తీసుకుని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మీకు మిథున్ రెడ్డి ఎంత కష్టపడుతున్నారో తెలుసు. జగన్మోహన్ రెడ్డి కోసం ఇంత కష్టపడుతుంటే వాళ్ళపై నువ్వు పాపాలు రామచంద్ర రెడ్డి మీద ఎట్లా నీకు ఆ నోరు ఎట్లా వస్తుంది? వాది పడేస్తాము, నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కుప్పంలో ఓడించేస్తాము. కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు ఓడించకపోతే మీ మనుషులే కాదు. ఇది రాసి పెట్టుకోండి. అమర్నాథ్ రెడ్డి లాంటి 1000 మంది వచ్చినా మేము గెలిపిస్తాం. అమర్నాథ్ రెడ్డిని ఇక్కడ ఓడిస్తాం. ఇప్పుడే చెప్తున్నాను, నీ కుట్రలో కుయుక్తులకు భయపడే వ్యక్తులు ఎవరు రారు. ఆ రోజుల్లో పెద్దరెడ్డి రామచంద్ర విలువ చెప్తాను, ఎందుకంటే నేను ఆయన పొగడం లేదు. ఆ రోజు కాళహస్తిలో 2014లో పోయి మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, ఏం లేదు జగన్ రెడ్డి గారు, చిన్న మాట వినండి, మీరు రైతులకు రుణమాఫీ చేస్తామని మన పార్టీ గెలుస్తామని. పాపం ఆయన నిజాయితీ పడు కాబట్టి, అన్నా నేను రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి నేను అబద్ధం చెప్పను, అంత డబ్బులు తీర్చలేను కాబట్టి ఆ రోజు మేము కొన్ని ఓట్లతో ఓడిపోయినాం, మేము సీఎం కాలేకుండా పోయాం. అదే మిథున్ రెడ్డి గారు కూడా చిన్న పొరపాటు చేశాడు. రామచంద్రుడు అడుగుతున్నాడు, రే అమర్నాథ్ రెడ్డి కావద్దురా, వాళ్ళకు మనకు సంబంధించిన వాళ్ళు కాదు, కుట్రలో కుయుక్తులు, వాళ్ళని తీసుకొస్తే మనకే అన్యాయం చేస్తారా, ప్రజల దగ్గర మనకు చెడ్డ పేరు వస్తుంది అడుగున్నాడు రామచంద్ర. నాకు తెలుసు. ఈయన నాన్న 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 రామచంద్ర ఈసారికి రాని అమరాకు సీట్ ఇస్తా ఉన్నా, ఈయన ఒప్పించినాడు, రామచంద్రారెడ్డిని ఒప్పించింది ఈయన. ఆ పాపం ఏమంటే మనకు మన పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి మినిస్ట్రీకి వెళ్ళి ఈ రోజు మా పైన అబాండాలు వేస్తాడంటే రామచంద్రారెడ్డి గారు, ఈయన అమర్నాథ్ రెడ్డి కానీ నారా చంద్రబాబు కానీ వాడికి మాటలు దిగవు. లోకేష్ మా వాడు కూడా మమ్మల్ని తిడతాడు. మేమెందుకు తిట్టించుకోవాలి? మేము రాజాగా పరిపాలన చేస్తున్నాం, నిక్కచ్చిగా పరిపాలన చేస్తున్నాం. రామచంద్ర ఫ్యామిలీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేస్తారు, పార్టీని కాపాడుకుని జగన్మోహన్ రెడ్డికి పేరు వచ్చేటట్టు చేస్తున్నారు. ఇలాంటి వారు మహిళలు మీకు చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డి మాటలు ఎవరికైనా నమ్మకండి. ఆయన చిత్తు చిత్తుగా ఓడించడంలో పలమనేరు మంచి పేరు వస్తుంది ఖచ్చితంగా. ఈయన ఇప్పటి వరకు కూడా ఆయన పాపాలు అంటాడు, శివశక్తి గురించి మాట రేట్లు లేదండి. దరిద్రం బట్టి చంద్రబాబు నాయుడు, నువ్వు విజయ డైరీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. ఆ ఎన్నికల్లో మేము గెలిచినాం. మేము వల్లివాడి రాజు కృష్ణారెడ్డి కూడా మేము ప్రయత్నంలో ప్రతి ఇంటికి బీద వాళ్ళకు ఆవులకు లోన్లు ఇచ్చి ఈయన మిథున్ రెడ్డి గారు గవర్నమెంట్ కన్నా మరి రేటు ఎక్కువ చేసి మా ప్రాంతంలో ఇస్తుంటే ఆ శివశక్తి డైరీ నుంచి కామెంట్ చేస్తావు. నీకు షుగర్ ఫ్యాక్టరీ ఎవరు మూపించింది? చంద్రబాబు నాయుడు కదా. విజయ డైరీ మూపించింది చంద్రబాబు కదా. పోనీ ఈ ప్రాంతంలో కుప్పంలో కూడా ఒక ఫ్యాక్టరీ పెట్టినాడు. ఇప్పటికి బాబు వస్తే జాబు ఒక్క ఇప్పటి వరకు ఒక ఉద్యోగం ఇలా. అదే జగన్మోహన్ రెడ్డి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు.
2,50,000 పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. సుమారు 6 లక్షల ఉద్యోగాలు అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి తప్పు పెట్టే కెపాసిటీ ఎక్కడుండదు? నువ్వు అందరి పంచలు తిరుక్కుంటున్నావు. ఏ పంచకపోతే ఏ పార్టీ నన్ను పొత్తుగా పెట్టుకుంటారో వాళ్ళు ఊరిగా చెప్తున్నారంటే ప్రెస్ను మీడియాను తప్పులు చెప్పి అబద్ధాలు చెప్పి మీ తరఫున వాళ్ళు పబ్బం నడుపుకుంటున్నారు చెప్తే వాళ్ళకి ప్రజలు ఎవరు తోడుగా లేరు, నీడగా లేరు, వాళ్ళకి ఓట్లు వేయని కూడా లేరు. కాబట్టి మీడియా మిత్రులకు, పత్రికా వాళ్ళకు మీరు ఆ 2 పత్రికలు 3 పత్రికలు మాకు అగైనిస్ట్గా రాస్తూనే ఉన్నాయి, కానీ నిజాలు రాయండి.
పట్టణంలో వైఎస్ఆర్ ఆసరా అనే కార్యక్రమానికి మన జిల్లా అంతా కూడా పెద్ద ఆయన అని పిలుచుకునే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు తనదైన శైలిలో దేశ రాజకీయాల్లోనే ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి ప్యానల్ స్పీకర్ గారు మిథున్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారు, చైర్పర్సన్ గారు చాముండేశ్వరి సుధాకర్ గారు, అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు, అదేవిధంగా పవిత్రమ్మ గారు, ముఖ్యంగా మీకు అందరికీ కూడా ఇంతసేపు మాట్లాడినటువంటి బోసన్న గారు, అదేవిధంగా విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, సర్పంచులు, ఆర్టీఓ సార్ గారికి, సర్పంచులకు, ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం ఎవరైతే విచ్చేశారో పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా సోదరులకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అక్క చెల్లెమ్మలు అవలందరూ ఇక్కడికి విచ్చేశారు, నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ఈరోజు ఈ ఆసరా అనే కార్యక్రమం ఎందుకు పుట్టింది, ఎక్కడి నుంచి పుట్టింది అని ఇక్కడ విచ్చేసేటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా తెలుసుకోవాలక్క. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ ఆసరా పేరు ఎందుకు పెట్టారు, ఈ కార్యక్రమం ఎప్పుడు పుట్టింది అంటే, ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 ఎన్నికల్లో మీరందరూ గమనించారప్పుడు టీవీ పెడితే అక్క చెల్లెమ్మలారా మీ డోకరా రుణమాఫీ చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా టోకరా కొట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు మీ అప్పు తీర్చకపోతే మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అప్పును ఎలా తీర్చగలగాలి, అక్క చెల్లెమ్మ ఆవేదనను మనం ఎలా తీర్చగలుగుతాం, వాళ్ళకు మంచి చేసిన వాళ్ళు ఎలా అవుతాం అని ఆలోచించి మీ అప్పును మనం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు లాగా నేను ఒకేసారి మాఫీ చేస్తానని అబద్ధాలు చెప్పలేను. నేను చెప్పినటువంటి మాట మీద ఉంటాను. మీరు నాకు అవకాశం ఇస్తే మీ అప్పును 4 విడతలుగా నేను ఆసరా ద్వారా మీ అప్పును చెల్లిస్తాను అని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఆ ఇచ్చిన మాట కోసం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడత, రెండో విడత, మూడో విడత, ఈనాడు నాలుగో విడత. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలారా, మీ అప్పు ఉండింది ఆ రోజు 30 కోట్లు. ఈ 30 కోట్ల రూపాయల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతలుగా మీ అప్పును నేను తీరుస్తానని చెప్పి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడే కొద్దిగా నేను మీకు అందరికీ కూడా ఒకటి చెప్పాలక్క, ఇక్కడకు విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు, అవ్వ తాతలకు అందరికీ కూడా నేను ముఖ్యంగా ఒకటి తెలియజేస్తా. నేను శాసనసభ్యుడు కాకముందు ప్రతి గడపకు 2 సార్లు వచ్చాం. వచ్చి అక్క, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల పథకాలన్నీ కూడా అమలు చేస్తారు, మీరు మాకు అవకాశం ఇవ్వండి, మీరు అవకాశం ఇస్తే మేమంతా మళ్ళీ తిరిగి మీ ఇంటికి వచ్చి మీ సమస్య ఏదున్నా మేము పరిష్కరిస్తాం, మీతో కలిసే ఉంటాం, మీతో కలిసే జీవిస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అక్క, నేను శాసనసభ్యుడైన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలారా, ప్రతి గడపకు 2 సార్లు వచ్చానా లేదా నేను అడుగుతా ఉన్నా తల్లి. గతంలో ఏనాడైనా ఏ శాసనసభ్యుడైనా మీ గడప దగ్గరికి ఎన్నికల సమయంలో వచ్చేవాళ్ళు, మళ్ళీ ఎన్నికల దాకా ఎవరైనా మీ దగ్గరకు వచ్చారని అడుగుతున్నా అక్క చెల్లెలారా మిమ్మల్ని. నేను వచ్చానా లేదా చెప్పండి తల్లి. వచ్చింటే జోరుగా చప్పట్లతో వినిపించాలి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలియాలి. గట్టిగా చప్పట్లు కొట్టి మరీ వినిపించాలి మీరు. ఎందుకంటే మేము ఎన్నికల కోసం వచ్చిన వాళ్ళు కాదక్క, మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు వస్తున్నారు, మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏదో కార్యక్రమాలు చెప్తున్నారు. అమ్మఒడి, మీ ఇంట్లో 3 పిల్లలుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు, మేము గెలిస్తే మీ 3 పిల్లలకి ఇస్తాను అంటున్నాడు. అమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి తల్లి, ఆనాడు చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల్లో టీవీ పెడితే అవ్వా ఏమి నీ మెడలో చైన్ లేదే, పసుపు తాడు వేసుకున్నావే అని అడిగాడు. ఆ అవ్వ చెప్పింది, అయ్యా కష్టం వచ్చింది, నేను బ్యాంకులో కుదువు పెట్టాను అంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు అవ్వ ఆ రోజు? బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో ఉండే బంగారం నీ బీరువాలో తెచ్చి పెడతానన్నాడు. చెప్పాడా లేదా అవ్వ? ఇక్కడ ఉన్నటువంటి అవ్వ తాతల్ని అక్క చెల్లెమ్మ అందరినీ అడుగుతున్నా నేను, ఏ ఒక్కరికైనా బ్యాంకు నుంచి మీ బీరువాకి బంగారు వచ్చినటువంటి వాళ్ళు ఉంటే చేతులు పైకెత్తండి తల్లి. అదే విధంగా అలివి కాని హామీలు 600 హామీలు చెప్పాడు. బాబు వస్తే జాబ్ వస్తుందన్నాడు. మీ కుటుంబాల్లో ఎవరికైనా జాబ్ ఇచ్చాడా తల్లి అడుగుతా ఉన్నా, ఇవ్వలేదు. అదేవిధంగా మీకు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చెప్పాడు, రైతులకు రైతు రుణమాఫీ చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత మీరు అయ్యో మా అప్పు తీరుస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీరు ఓట్లేస్తే ఆ ఓట్లతో గెలిచి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను మొత్తం దోచుకొని హైదరాబాద్ సాగించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాలు మీరు పడిన కష్టం గుర్తు పెట్టుకోండి అక్క చెల్లెలారని చెప్పేది మీకు. ఆ తరువాత జరిగిన పరిణామాలు 2019లో మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు మన ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు, ప్రజలతోనే ఉండండి, ప్రజలతోనే మమేకమవ్వండి, ఎల్లప్పుడూ ప్రజల సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళతోనే మీ జీవితాన్ని నడపండి అంటే మేము శిరస్సు వహించి మీతో కలిసి నడుస్తున్నామా లేదా అడుగుతా ఉన్నాం. ఇంకా మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, 1.5 నెలల ఎన్నికలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఇక్కడికి వచ్చినటువంటి ఒక్క చెల్లెమ్మలారా, ఈ రోజు ఈ వేదిక ద్వారా మీకు ఒకటే తెలియజేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది తల్లి, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి బ్యాంక్ అకౌంట్ ఉంది కదా తల్లి. మీరందరూ కూడా ఈ రోజు ఈ మీటింగ్ అయిన తర్వాత ఇంటికి పోయి మీరు బీరువాలో పెట్టిండే ఆ బ్యాంకు పాస్బుక్ తీసుకొని చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది లెక్కేయండి. ఎవరైనా లెక్కరాని వాళ్ళు ఉంటే పక్కింట్లో పిలిచి మరి లెక్కేపించుకోండి, గుర్తుపెట్టుకొని చెప్తా ఉన్నా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది తల్లి లెక్కేసుకోండి.
మీకు మీ కుటుంబానికి మంచి జరిగింటేనే మాకు ఓటేయండి తల్లిని మేము అడుగుతా ఉన్నామమ్మా. న్యాయమా కాదా మేము అడిగేది? మంచి చేశాం, మాకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి తెలియజేస్తా ఉన్నాం. మేము ఎన్నికల కోసం వచ్చిన వాళ్ళు కాదు. శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీతోనే ఉన్నాం, మీతోనే కలిసి ప్రయాణం చేశాం. కాబట్టి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీ ఊర్లలో స్కూళ్ళు, ఈ రోజు మీ పరిసర ప్రాంతాల అభివృద్ధి అన్నీ గమనించండి. ఈ రోజు అక్క చెల్లెమ్మలారా, ఎవరైతే ఈ సంఘాల్లో ఉన్నారో 20 లక్షల రూపాయలు గ్రూపుకు లోన్ ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి, 75 పైసల వడ్డీతో. ఈ రకంగా ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి మహిళల గురించి ఆలోచించినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు తల్లి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ కూడా. రాబోయే ఎన్నికల్లో మీరు ఫ్యాను గుర్తు మీద ఓటేసి ఇక్కడ నన్ను గెలిపిస్తే, జగనన్న అక్కడ ముఖ్యమంత్రి అయితే మీ ముఖాల్లో ఈ చిరునవ్వు ఇలాగే ఉంటుంది తల్లి, గుర్తు పెట్టుకోండి. మాయ మాటలు నమ్మద్దండి. తెలుగుదేశం వాళ్ళందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబానికి మీకు పథకాలు వచ్చాయా లేదా? ఈ రోజు మున్సిపాలిటీలో ఈరోజు తెలియజేస్తా ఉన్నాక ఎన్ని వేల మందికి మనం ఇల్లు ఇచ్చాము. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరైనా ఒక్క ఇల్లు కట్టుకొని, ఒకే ఒక్క ఇల్లు కట్టుకొని ఉంటే మీరు లేదు చెప్పండి మేము కట్టుకున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేలాది ఇండ్లు కాదక్క ఊర్లే నిర్మించారు. మనం బొమ్మిదంటి లేఅవుట్ చూడొచ్చు, గంటా ఊరు లేఅవుట్ చూడొచ్చు, మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి మీరు అందరూ ఒకటే తెలియజేసుకోండి, రాబోయే ఎన్నికల్లో మన ధ్యేయం మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, మీరందరూ కూడా ఇలాగే సంతోషంగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం కలిగిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగన్ ఎజెండా.